హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ములక్కాడ ఊరగాయని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పేది పూర్తిగా విన్నారంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ములక్కాడలు చాలా లేతవి కాకుండా కాస్త ముదిరినవి తీసుకోవాలి. మరీ లేతగా ఉన్నాయంటే మధ్యలో కండ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఊరగాయకి అంత పర్ఫెక్ట్గా సరిపోవు. చూసారుగా, వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద సైజులో ఉన్నవి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ములక్కాడని రెండు ఇంచుల సైజులో ఉండేలాగా కట్ చేసి దానిపైన ఉన్న తొక్కను లైట్గా తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆ సైజులో ఉండాలి. అలాగే తొక్కను కూడా లైట్గా ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చింతపండును ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు చింతపండు నానబెట్టుకున్నామంటే చింతపండు అనేది సాఫ్ట్గా అయిపోతుంది. లేదు మనకి త్వరగా అవ్వాలి అనుకుంటే అందులోకి వేడి నీళ్ళను వేసుకున్నామనుకోండి, చింతపండు రెండు నిమిషాలకి మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా ఒక పది నిమిషాలు చింతపండు నానబెట్టుకొని తర్వాత చేత్తో మెత్తగా చేసి ఇలా స్టెయినర్ సహాయంతో చింతపండులోని గుజ్జును సపరేట్గా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తొక్కునంతా తీసేసుకోవాలి. ఇలా తొక్కు మొత్తం పక్కకు తీసేసి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చింతపండు గుజ్జు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ గుజ్జు అనేది ఉడికేలోపు మనం ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. అదేనండి ఆవపిండిని. ఇందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండనైనా పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా లైట్గా వీటిని వేయించైనా తీసుకోవచ్చు. ఎక్కువగా వేగక్కర్లేదండి, కాస్త వేడైతే సరిపోతుంది. ఇలా వేడయ్యాక స్టవ్ మీద నుంచి దించి చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక చిన్న కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక మనం ఇందాక శుభ్రంగా చేసి పెట్టుకున్న మునక్కాడల్ని ఇందులోకి వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక మునక్కాడని తీసుకొని తిన్నామంటే బాగా ఫ్రై అయిపోయింది అనిపించాలి, అంతేకాని మెత్తగా అయిపోకూడదు. బాగా ఫ్రై అయిపోవాలి, మెత్తగా అయిపోకూడదు అనమాట. అలా ఉండాలి. చూసారా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఈ మునక్కాడ ఊరగాయ అనేది చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా అయిపోయాయంటే మనకి ఈ మునక్కాయలు అనేది ఊరగాయలో చెదిరిపోతాయి. అందుకోసమని ఎక్కువగా ఫ్రై అవ్వకుండా తినగలిగే అంత బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తంగా తీసేసుకొని ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి వన్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అనేది మన ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఆ వేడి మీద మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసి వీటిని కిందకి దించి చల్లారనివ్వాలి. చూడండి, ఈలోపు మనకి చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికి దగ్గర పడి ఉంటుంది. చూస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా ఇలా చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికి దగ్గర పడాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా మనం ఏదైనా స్పూన్తో అన్నామంటే స్పూన్కి ఒక లేయర్ లాగా రావాలి. అప్పుడు చింతపండు గుజ్జు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూసారా, మనకి స్పూన్కి ఒక లేయర్ లాగా వచ్చింది కదా. ఇలా వచ్చాక స్టవ్ మీద నుంచి దించి కాస్త చల్లారనివ్వాలి. మరి వేడిగా ఉన్నప్పుడే ఇలా కారం పొడిని, ఆవపిండిని వేయకూడదు. కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కారం పొడిని, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. చూడండి, ఈ మునక్కాడ ఊరగాయకి మెయిన్ ఇదేనండి. మనం ఇప్పుడు ఈ మసాలానంతా ఎంత టేస్టీగా కలుపుకున్నామంటే అంత టేస్టీగా ఈ మునక్కాడ ఊరగాయ అనేది వస్తుంది. ఈ మునక్కాడ ఊరగాయకి కొలతలు అనేది పర్ఫెక్ట్గా ఏమీ లేవండి. మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుకు సరిపడ కారం, ఉప్పు, మెంతిపిండిని వేసుకున్నామంటే మునక్కాడ ఊరగాయ అనేది రుచిగా వచ్చేస్తుంది. అంతేకాని కొలతలు అనేది ఏమీ లేదు. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు సరిపడా అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ మీకు కారం కూడా తక్కువ అనిపిస్తే మరొకసారి కొద్దిగా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ మసాలాని ఇప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా కలిపి పెట్టుకుంటే అంత పర్ఫెక్ట్గా ఈ ఊరగాయ అనేది వచ్చేస్తుంది. మామూలుగా మనం ఆవకాయకి లేదా ఇతర ఏ ఊరగాయకైనా సరే కొలతలు ఉంటాయి, కానీ మునక్కాడకు మాత్రం కొలత అనేది ఏది ఉండదు. మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుకు సరిపడా ఉప్పు కారం వేసుకోవడమే. ఇలా అన్నీ వేసుకొని టేస్ట్ చూసి అంత పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపించాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాడల్ని వేసుకోవాలి. ఎక్కువ పుల్లగా కూడా ఉండకూడదండి. ఎక్కువ పులుపు ఉందంటే మనం మునక్కాడలను అస్సలు తినలేము. ఎందుకంటే మునక్కాడ అనేది మనం తినేటప్పుడు ఎక్కువ పులుపున్నా కారం ఉన్నా అస్సలు తినలేం. మనకి మొత్తం నాలుక అనేది చాలా పగిలిపోతుంది. అలా కాకుండా మనం తక్కువ పులుపుతో తక్కువ కారంతో టేస్టీగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసమని మీరు మునక్కాడలు ఎన్ని తీసుకున్నారో దానిని బట్టి పులుపును కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపును కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపి ఏదైనా గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసేసి మూత పెట్టి మనం నెక్స్ట్ డే నుంచే మనం వాడుకోవచ్చు. ఒక రోజు మాత్రమే ఇది ఊరితే చాలండి. ఆ లోపు మునక్కాడలకి పులుపు కారం అంతా అంటి చాలా టేస్టీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ డే నుంచి మనం ఈ ఊరగాయని సర్వ్ చేసుకొని తినచ్చు.
చాలా అంటే చాలా బాగుంటుందండి. కొన్ని నెలల వరకు ఇది మనకి నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది కదా. మునక్కాడల సీజన్ వచ్చేసింది కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి.